Hi friends, welcome to my channel. ఈ రోజటి వీడియో చాలా సస్పెన్స్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జేడీకి తన టీం మెంబర్ అయిన కిరణ్ కాల్ చేసి సుజాత పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చాయని, ఇక సుజాత నెయిల్స్లో డ్రెస్ పైన బ్లాక్ పెయింట్ మరకలున్నాయని చెప్తూ ఇంకా మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ని కూడా చెప్తూ ఉంటాడు కిరణ్. సుజాత చనిపోయింది కింద పడడం వల్లే కానీ తన తలకి పెద్ద దెబ్బ కూడా తగిలిందని కిరణ్ చెప్పడంతో జేడీ అనుమానంలో పడిపోతుంది. ఇది హత్య అని కన్ఫర్మ్ చేసుకొని ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలా అని ఆలోచిస్తుండగా మొదటి రోజు జేడీ ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఎవరి షూకో బ్లాక్ పెయింట్ కనబడుతుంది. ఎవరా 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 అని మొత్తం ఆలోచిస్తూ ఉంటుంది జేడీ. ఇక ఆ బ్లాక్ పెయింట్ గురించి మరకలు అన్న మాటలు వినగానే రాహుల్ అతని గ్యాంగ్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా ఇక కేడి కాలు అడ్డం పెట్టి రాహుల్ని పడేస్తాడు. ఇక జేడి ఒక్కటి కొడుతుంది, ఏంటి స్టూడెంట్స్ మీద దౌర్జన్యం చేస్తున్నారా మీరు, రాహుల్ని ఎందుకు కొడుతున్నారు, మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అని రాజు వాళ్ళకి ఎదురు తిరుగుతాడు. ఎందుకా చెప్తా చెప్తా, సుజాతని మీరు ఎందుకు మర్డర్ చేశారు అని అంటుండగా పాపం జాను తనలో తాను చాలా సతమతమైపోతూ ఉంటుంది. ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది జాను. ఆ సిచ్యువేషన్లో ఉన్న జానుని జేడి గమనిస్తుంది. ఇక జేడి జాను దగ్గరికి వచ్చి, ఇంకా ఎన్నాళ్ళు నిజాన్ని దాస్తావు జాను, నిజం మొత్తం నీకు తెలుసు అని మాకు తెలిసిపోయింది అని జేడి అంటుండగా ఇక కేడి ఆ రోజు రాత్రి మీరు క్యాంటీన్ నుండి రూమ్కి వెళ్ళలేదు అని మాకు కన్ఫర్మ్ అయిపోయింది, ఇక మీరు ఎటు వెళ్ళారు, అసలు ఏం జరిగింది అని కేడి అడుగుతూ ఉంటాడు. ఇక జాను అంతా చెప్తూ ఉంటుంది. అవును అవును, సుజాత చంపేసింది ఈ రాహుల్ గాడే, ఈ రాహుల్ గాడు వల్లే మా సుజాత చనిపోయింది, వీడే చంపేశాడు అని అరుస్తూ ఉంటుంది. వీళ్ళందరే కలిసి మా జానుని చంపేశారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళని కోపంగా కొడుతూ ఉంటారు జేడీ కేడి. ఇక మెల్లిగా జేడీ వెళ్ళి జానుని కూర్చోబెట్టి సావధానంగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పు జాను అని అడుగుతుండగా, ఆ రోజు క్యాంటీన్ నుండి భోజనం అయ్యాక మేము బయటికి వెళ్ళాం మేడం, ఈ రాహుల్ గాడు మమ్మల్ని అడ్డుకున్నాడు, నన్ను బెదిరించాడు, నీకు దీంతో ఏ సంబంధం లేదు వెళ్ళిపోమన్నాడు, ఆ వీడి మాటలు నమ్మి నేను వెళ్ళిపోయాను, కానీ సుజాత ప్రాణాపాయంలో పడుతుందని నేను అనుకోలేదు మేడం అని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏం చేసావురా చెప్పరా చెప్పు అని జేడి రాహుల్ని కొడుతూ ఉండగా అది నా మీద చెయ్యి వేసింది, నేను దాన్ని ఊరికేనే వదిలిపెడతానా అని రాహుల్ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగింది అని జానుని అడుగుతూ ఉండగా ఇక రాహుల్ ప్రియా అనే అమ్మాయిని I love you చెప్పమని ర్యాగింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సుజాత వస్తుంది. ఇక సుజాత ఇలా అంటుంటుంది, ఏంటి రాహుల్ ఏం చేస్తున్నావు, తను నీకు I love you ఎందుకు చెప్తుంది, చెప్పదు, పద వెళ్దాం ప్రియా అని అంటుండగా ఇక సుజాతని రాహుల్ రాజు ఇద్దరు ఆపి రాజు ఇలా అంటుంటాడు, సుజాత నువ్వు నాకు I love you చెప్పు, రాహుల్కి ప్రియా I love you చెప్తుంది అని అనగానే రాహుల్ చెంప మీద ఒక్కటి కొడుతుంది సుజాత. మీకు ఇప్పుడే ప్రిన్సిపల్ పై కంప్లైంట్ ఇస్తాను అని అంటూ ఉంటుంది సుజాత. ఇక సుజాత అన్న ప్రకారమే ప్రిన్సిపల్కి రాహుల్పై కంప్లైంట్ ఇస్తుంది. ఇక ఎన్ని రోజులు డిబార్ చేశారు అని జేడి అడుగుతుండగా three weeks madam, three weeks నన్ను సస్పెండ్ చేయించింది అని రాహుల్ అంటుండగా ఆ తర్వాత సుజాతపై నువ్వు పగ పెంచుకున్నావన్నమాట అని జేడి అంటూ ఉంటుంది. ఎందుకు నా మీద చెయ్యి వేసింది మేడం అని అంటూ ఉంటాడు రాహుల్. నువ్వు ఏ పని చేయంది తను నీ మీద చెయ్యి వేయదు, ఏం చేసావు చెప్పరా చెప్పు అని కొడుతూ ఉంటుంది జేడి. ఇక సస్పెన్షన్ తర్వాత నువ్వు తన దగ్గరికి వెళ్ళావు అవునా అని జేడి అడుగుతుండగా అవును మేడం తన దగ్గరికి వెళ్ళాను అని అంటూ రాహుల్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. సస్పెన్షన్ తర్వాత రాహుల్ జాన్ను సుజాత ఉండగా సుజాత దగ్గరికి వెళ్తాడు. ఇక సారీ చెప్పమని అడుగుతూ ఉంటాడు రాహుల్. కానీ నేను చెప్పను, ఈసారి మీ అందరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటూ ఉంటుంది సుజాత. ఇక రాహుల్ సుజాత చేయిని వెనక్కి మెలిపెడతాడు. నొప్పి పుడుతుంది రాహుల్, వదిలిపెట్టు అని అంటూ ఉంటుంది సుజాత. లేదు నాకు సారీ చెప్తే నేను ఖచ్చితంగా వదిలిపెడతాను అని రాహుల్ అంటూ ఉంటాడు. నేనే తప్పు చేయలేదు, నేను సారీ చెప్పను అని అంటూ ఉంటుంది సుజాత. ఇక నిన్నేం చేస్తానో చూడు అని రాహుల్ అంటూ ఉండగా ఏం చేస్తావు, మీ అందరికీ బుద్ధొచ్చేలా చేస్తాను, ఈసారి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అంటూ ఉంటుంది సుజాత. ఇక అప్పుడే అక్కడికి రాజు వస్తాడు. సుజాత రాహుల్ చేతి నుండి విడిపించుకుంటుంది. ఇక రాహుల్ని చెంపదెబ్బ కొడుతుంది. ఇక కొట్టరాని చోట కూడా సుజాత మోకాలితో తంతుంది. ఇక ఏం చేస్తానో చూడండి, ఇక మీపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ జీవితాన్ని నాశనం చేస్తాను అని సుజాత అంటుండగా వద్దు వద్దు సుజాత అని రాజు అంటూ పోలీస్ కంప్లైంట్ ఇస్తే మా భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది, ఇంకొకసారి మీ జోలికి మేం రామ్ అని రాజు రాహుల్ అంటుండగా నమ్మి సుజాత వెళ్ళిపోతుంది. కానీ ఆ తర్వాత ఒక చోట రాత్రిపూట కాపు కాస్తారు సుజాత కోసం రాహుల్ రాజు ఒక రౌడీగాడు. ఇక జానుని బెదిరించి అక్కడి నుండి పంపించేస్తారు. ఇక సుజాత వాళ్ళని చూస్తూ పారిపోబోతూ ఉండగా ఇక ఒక చోట సుజాతని పట్టుకుంటారు. ఏంటే ఈ రాహుల్ గాని మీదే చెయ్యి వేస్తావా అని అంటూ సుజాతని తోసేస్తాడు. ఇక గోడకి సుజాత తల తగిలి చాలా పెద్ద గాయమైపోతుంది, రక్తం కారుతూ ఉంటుంది. ఇక ఆ రౌడీగాడు వెళ్ళి సుజాత శ్వాసని చెక్ చేస్తూ ఉండగా ఈ అమ్మాయి చనిపోయిందిరా అని చెప్తూ ఉంటాడు. రాజుగాడు రాహుల్ని ఇలా అంటూ ఉంటాడు, నీకు తనకి గొడవైందని కాలేజీ మొత్తం తెలుసు, ఇప్పుడు తను చనిపోయింది అని తెలిస్తే మొదటగా పోలీసులు నిన్నే అరెస్ట్ చేస్తారు రాహుల్ అని రాజు అనగానే, అంత అవసరం ఎందుకు, అది హత్య అయితే కదా, ఆత్మహత్యలా క్రియేట్ చేద్దాం అని రౌడీ రాహుల్ ఇద్దరు అంటూ ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటారు. బిల్డింగ్ పై నుంచి తీసుకెళ్ళి కిందికి తోసేద్దాం, ఇక ఒక ఆత్మహత్య లెటర్ రాసి తన బెడ్ పైన పారేద్దాం, అప్పుడు ఆత్మహత్యలా క్రియేట్ అవుతుంది అని ఆ రౌడీగాడు అంటూ సుజాతని పైకి తీసుకెళ్ళి పైనుండి కిందికి తోసేసి చంపేస్తారు. ఇక ఈ రాహుల్ గాంధీతో పెట్టుకుంటే ఏమవుతుందో తెలిసింది కదా అని పిచ్చిగా అరుస్తూ ఉంటాడు. ఇక జేడీకేడి ఇదంతా విని, ఎంత పని చేసావురా, ఎదురు తిరిగితే చంపేస్తావా? జేడీ అక్కడున్న స్టూడెంట్స్కి అందరికీ ఇన్స్పైరింగ్ వచ్చేలా మాట్లాడుతూ ఉంటుంది. సుజాత తన చివరి దాకా పోరాడింది, ఆ ఇన్స్పిరేషనే మీలో ఉండాలి. ఇక మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేనేజ్మెంట్ని అప్రోచ్ అవ్వాలి, సుజాత లాగా ఎదురిస్తూనే ఉండాలి అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఆ రాహుల్ని రాజుగాడిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు జేడీకేడి. ఇక సాధు దగ్గర రిపోర్ట్ చేస్తారు. సాధు జేడీకేడీలని ప్రశంసిస్తూ ఉంటారు. ఇక నువ్వనుకున్న విధానంగానే ప్రతి కేసు గెలిచినట్టే ఈ కేసుని చాలా బాగా సాల్వ్ చేసావు జేడీ అని అంటూ ఉంటాడు Sadhu sir. Thank you sir, ఇది నా ఒక్కదాని కష్టం కాదు, మన టీం సపోర్ట్, ఈ క్రెడిట్ అంతా టీంకి మొత్తం దక్కాలి అని జేడీ అంటూ ఉంటుంది. ఇక సాధు సార్ ఇలా అంటూ ఉంటాడు, నీకు ఒక గుడ్ న్యూస్ అంటూ ఒక లెటర్ని కేడీ చేతిలో పెడతాడు సాధు సార్. ఏంటి సార్ ఇది అని అంటుండగా ప్రమోషన్ అని సాధు సార్ అంటూ ఉంటాడు. ఇక చెప్పలేదే అన్నట్టు దాత్రి వైపు చూస్తుండగా మీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు సార్ అని కిరణ్ అంటూ ఉంటాడు. ఇక కిరణ్, సాధు సార్ ఇంకా జేడి అందరూ కంగ్రాస్ చెప్తుంటారు. ఇక కంగ్రాస్ కేడి గారు అని జేడి అంటుండగా గారు ఏంటి గారు అని కేడి అంటూ ఉంటాడు. ఇక సాధు సార్ ఇలా అంటుంటారు, నువ్వు తొందరలో రిపోర్టింగ్ చేయాలి అని అంటుండగా రిపోర్టింగ్ ఎక్కడ సార్ అని కేడి అడుగుతుండగా లెటర్ విప్పి చూస్తే అంతా తెలుస్తుంది నీకు అని సాధు సార్ అంటుంటాడు. ఇక కేడి ఆ ప్రమోషన్ లెటర్ని విప్పి చూడగానే ఇక అందులో కోల్కతాకి రిపోర్టింగ్ అని రాసుంటుంది. ఇక షాక్ అవుతూ ఉంటాడు కేడి. జేడీని చూస్తుండగా అవును అని కళ్ళతో సైగలు చేస్తూ ఉంటుంది. ఇక కేడి ఇలా అంటుంటాడు, వద్దు సార్, నాకు ఈ ప్రమోషన్ నాకొద్దు, ట్రాన్స్ఫర్తో వచ్చే ప్రమోషన్ నాకొద్దు అని కేడి అనేస్తాడు. ఇక అదేంటి, చాలామంది ఈ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు, నీకు తెలుసా? కొందరికి కొందరికి అయితే ఈ కల నెరవేరకపోవచ్చు, కానీ నువ్వు ఇంత ఈజీగా వద్దంటున్నావేంటి అని సాధు సార్ కేడీని అడుగుతుండగా, అది సార్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఇన్నాళ్లకు నా కుటుంబంతో నేను కలిసి ఉంటున్నాను, ఇప్పుడు నా కుటుంబాన్ని వదిలేసి నేను వెళ్ళలేను సార్ అని కేడి అంటూ ఉంటాడు. ఇక అదేంటి కేడి అలా మాట్లాడుతున్నావు, సూరిబాబాయిని తీసుకొచ్చి సుధాకర్ మామయ్య కొడుకు నువ్వేనని నిరూపించే లక్ష్యం నాది, ఆ తర్వాత నీ కుటుంబం ఎప్పుడూ నీతోనే ఉంటుంది అని జేడి అంటుండగా, నా కుటుంబం వాళ్ళు కాదు సార్ అని కేడి సాధు సార్తో అంటూ ఉంటాడు. ఇక జేడి ఇలా అంటూ ఉంటుంది, వదిన వాళ్ళు నీ కుటుంబం కాకపోతే ఇంకెవ్వరు మరి నీ కుటుంబం అని జేడి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక కేడి ఇలా అంటూ ఉంటాడు, దాత్రియే నా కుటుంబం సార్, దాత్రియే నా లైఫ్, దాత్రిని నేను వదిలిపెట్టి వెళ్ళిపోలేను. జేడీకేడి హిట్ పేర్ అని మీరే అన్నారు కదా సార్, అటువంటి హిట్ పేరు నుండి నన్ను వేరు చెయ్యకండి సార్. ఈ ప్రమోషన్ ద్వారా వచ్చిన ట్రాన్స్ఫర్ నాకు అవసరం లేదు, ట్రాన్స్ఫర్ అవసరం లేదు, ప్రమోషన్ అవసరం లేదు సార్. నాకు టీమ్ లీడర్ కన్నా జేడీ టీంలో మెంబర్గా ఉండడమే నాకు చాలా ఇష్టం సార్ అని అంటూ సారీ సార్ అంటూ ఆ ప్రమోషన్ లెటర్ని సాధు సార్ చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కేడి. ఇక సాధు సార్ జేడీని ఇలా అంటుంటాడు, చూసావా కేదార్ మనసులో మాట అది, నేను హెడ్ క్వార్టర్స్కి ఇది ఇన్ఫామ్ చేస్తాను అని అంటూ ఉంటాడు సాధు సార్. అలాగే సార్ అని జేడి అంటుంది. ఇక ఇంట్లోకి వెళ్ళాక దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరిగింది, కేదార్ ఇన్నాళ్ళుగా లేడు, ఇప్పుడు చాలా వెరైటీగా కనబడుతున్నాడు, దానికి మార్పేంటి, నా మీద నిజంగానే ప్రేమ పెంచుకున్నాడా, తననే అడిగేస్తే పోలే అని దాత్రి మనసులో అనుకుంటూ, ఎంత ఫ్రెండ్షిప్ అయినా కూడా అలా అడగడం తప్పు దాత్రి అని తనని తానే అనుకుంటూ ఉంటుంది. ఇక అలా తను కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. ఆ కబోర్డ్లో ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ ఏంటి అని ఆలోచిస్తూ బెడ్ పైన పెట్టి ఓపెన్ చేయబోతూ ఉంటుంది దాత్రి. ఆ బాక్స్ ఏంటంటే కేదార్ దాత్రి ప్రేమ గుర్తులని దాచుకున్న బాక్స్ అది. ఇక దాత్రి ఆ బాక్స్ ఓపెన్ చేసేసరికి అందులో అన్నీ తను కేదార్కి ఇచ్చిన గిఫ్ట్లే కనబడుతూ ఉంటాయి. ఆ గ్రీటింగ్ కార్డ్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇంకా కర్చీఫ్ అన్నీ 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 చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది దాత్రి. ఇక ఆ గ్రీటింగ్ కార్డ్ చదువుతుండగా కౌశికి వస్తుంది. ఇక దాత్రి చేతిలో ఉన్న గ్రీటింగ్ కార్డ్ని తీసుకొని చదువుతూ ఉంటుంది కౌశికి. ఇక నవ్వుతూ ఉంటుంది. ఏంటి దాత్రి ఇది? కేదార్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలుసు కానీ ఇంత పిచ్చిగా ప్రేమిస్తున్నాడని ఇప్పుడే అర్థమైంది అని కౌశికి అంటుండగా, ప్రేమ అని అనేస్తుంది దాత్రి. ప్రేమ అని అంత నీరసంగా అంటున్నావేంటి? తను నిన్నే తన లైఫ్ అంతా నింపేసుకొని నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నాడు, నిన్ను ఆరాధిస్తున్నాడు, నిన్ను దేవతలా కొలుస్తున్నాడు దాత్రి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక నాకు ఇప్పుడే తెలిసింది వదిన, కేదార్ నన్ను ఇంతలా ఇష్టపడుతున్నాడని అని దాత్రి అనేస్తుంది. ఈ విధంగా దాత్రి కేదార్ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందా? వాళ్ళిద్దరూ కలిసి లైఫ్ లాంగ్ ఉండబోతున్నారా? ఇక నిషి కుట్రని బయటపెట్టి సురేష్ ఇంటి నుండి వెళ్లకుండా దాత్రి ఏ విధంగా ఆపనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.